హాయ్ అండి, welcome back to our channel. నేను ఈరోజు లాంగ్ ఫ్రాక్ నెక్కి tread paiping ఎలా వేసుకోవాలో సింపుల్గా చూపించబోతున్నాను. నేను పైపింగ్ క్లాత్ అనేది ముందుగానే స్టిచ్ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, ఒకటి పావు ఇంచులతో పైపింగ్ క్లాత్ అనేది తీసుకుని థ్రెడ్ పెట్టి ఇలా స్టిచ్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఆ పైపింగ్ క్లాత్ని ఫ్రాక్ నెక్కి ఇలా పావు ఇంచు మార్జిన్తో ఇలా నెక్ చుట్టూరా కూడా ఇలా స్టిచ్ చేస్తూ రావాలి. చూస్తున్నారు కదా, ఇలా ఈ tread paiping అనేది చూడడానికి చాలా బాగుంటుందండి. నార్మల్ పైపింగ్ కంటే కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు tread paiping అనేది. చూస్తున్నారు కదా, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేస్తుంది. ఇప్పుడు రాంగ్ సైడ్కి క్లాత్ని టర్న్ చేసుకున్నాం. చూసారు కదా, ఇలా ఇలా ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసి ఆ ఖర్చు లోపలికి వెళ్ళేలా ఫోల్డ్ చేసుకుని మనం ఇలా ఒక కుట్టు వేసుకుందాం. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా బాగా వస్తుందండి పైపింగ్ అనేది. మీకు మరిన్ని ఇలాంటి టైలరింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా ఇప్పుడు పై వైపున ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. థ్రెడ్ పక్కనే స్టిచ్ అనేది రావాలి. చూడడానికి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఫ్రాక్ కాబట్టి డబుల్ స్టిచ్ ఉంటే ఫినిషింగ్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా వేస్తున్నాను. మీకు డబుల్ ఫుట్తో పైపింగ్ చేయడం రాకపోతే మీకు సింగిల్ ఫుట్తో కూడా పైపింగ్ అనేది ట్రై చేయొచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా ఇప్పుడు నేను ఇంతకుముందు ఇంకొకటి స్టిచ్ చేసి పెట్టుకున్నాను ఫ్రాక్ నెక్, దానికి కూడా టాప్ స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ పార్ట్ పీస్ అండి. దీనికి కూడా ఒక టాప్ స్టిచ్ వేస్తున్నాను. ఇలా ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేస్తాను. పైపింగ్ రెండు ఒకే వైపు వచ్చేలాగా చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సమానంగా పెట్టుకొని షోల్డర్ జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. ఈక్వల్గా ఉండాలి రెండు.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నేను మరొక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. చూస్తున్నారు కదా, ఇలా ఇప్పుడు మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసుకుందాం. ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకుందండి. ఇలా చూసారు కదా, పైపింగ్ అనేది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా సింపుల్గా ఈజీగా వస్తుందండి tread paiping అనేది. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో ఉందో piping. Thank you for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.